హలో అండి, welcome to our channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పానీపూరి లవర్స్ కోసం ఈ వీడియో. మేము కొంచెం పానీపూరి లవర్సే, మరీ అంత పీక్స్లో కాదు, పర్లేదు. అయితే నియర్ బై ఉన్న స్టోర్లోకి వెళ్తే అక్కడ హల్దీరామ్స్ వాళ్ళది పానీపూరి అయితే మాకు చూసాము, తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా పానీపూరి చూడంగానే అసలు తినాలనిపిస్తుంది కదా. ఆల్రెడీ 1 మంత్ అయిపోయింది మేము వచ్చి, ఇంకా అంతకుముందు 1 మంత్ 2 మంత్స్ అయిన నుంచి తినలేదు. సో అందులో వచ్చేసి మసాలా మిక్స్ వచ్చిందండి, అండ్ స్వీట్ మిక్స్ జెల్ వచ్చింది, అండ్ సమ్ బూందీ వచ్చింది. సో బూందీని హాట్ వాటర్లో పెట్టుకుంటే బూందీ ప్రిపేర్ అయిపోయింది. అండ్ కొన్ని వాటర్తో స్వీట్ని మిక్స్ చేసుకున్నాం, వాటర్ వేసి లిక్విడ్ అయితే మిక్స్ చేసుకున్నాము. ఇంకా అందులో కర్రీ మననే ప్రిపేర్ చేసుకోమన్నారు, వాళ్ళు ఇవ్వలేదు, మసాలా ఇచ్చాం కాబట్టి. సో ఇంట్లో కొంచెం ఫ్రూట్ మిక్స్ కర్రీ ఉంది, దాన్ని మసాలా వేసి మిక్స్ చేసుకున్నాము. పానీపూరి అయితే కలవాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ తనే ప్రిపేర్గా ఉన్న ఇచ్చేసాడు. ఇంకా అలా అన్ని దాంట్లోకి కొంచెము ఆనియన్ కట్ చేసుకొని అయితే, ఆనియన్ లేకుంటే అసలు పానీపూరి ఏం టేస్ట్ ఉంటుందండి భయ్యా, తోడ ప్యాస్ దాలో అంటాం కదా. సో ఆనియన్ మ్యాండేటరీ కట్ చేసుకొని ఇంకా వాటిని అన్ని మిక్స్ చేసుకొని అయితే తిన్నాము. మీకు పానీపూరి నచ్చినట్టయితే దగ్గరున్న దగ్గరికి వెళ్ళి తినండి, ఈవినింగ్ టైం కదా, ఇంకేం చేస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేయండి బాబు. వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you, bye bye.